భూమండలే లక్షయోజన విస్తీర్ణ జంబూద్వీపే భరతవర్షే భరతఖండే
కేక!
ఉపరి భూమధ్య రేఖాయాः పూర్వదిగ్భాగే విధ్వంస దక్షిణదేశే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యో మధ్య ప్రదేశే కాంచీ మండలే సింధో పశ్చిమతరే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ భగవాన్ కేశవ
బాగా.
కేకలు కేరింతలు. అబ్బో,
కుమారా లేదా నరసింహ
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, రప్ప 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 అంటది వేట గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు తిరిగి తగినట్లు రప్ప రప్ప. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలు యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగో రౌండ్లో పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లేదు జనాల కరెంటు. ఆహాహా! మొదటి బహుమతి లక్ష రూపాయలు కట్ట కట్ట జిల్లా పరిషత్ చైర్మన్ రామ్ గోవిందరెడ్డి గారు. నొప్పబడలా తొక్కితే నైన్టీ పడలా, ఎక్సలేటర్ మీద కాలేసి తొక్కితే
మొత్తం అంతా దిగానేదా
అగ్గి ఎగరలా.
कल छोड़ा वीडियो तभी तो छोड़ना कहना कौन देखा है? मेन का छोरा वाला था क्या कैसा मेन का छोरा सब जन दाल का यार दाल आवाज हमारा गायन है अब भी पांच साल है वजन है।
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రామాంజనేయులు గారు గార్లదిన్నె, కవ్వ పాలయ్య గారు పత్తూరు వారి జత కన్నా.
हाथ हाथ में पकड़ लेता
అబ్బా అక్క ఆరో జత బయలుదేరి రావాలి. బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ జనాలు ఒక్కసారి గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతారు.
कितने जीरो? हाँ
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుట్టూరు మండలం, బాపట్ల జిల్లా అత్యంత పోటీలో ఉన్నాయి.
हाँ कितने देखते तो खा ले, कितने देखते तो।
గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి విధుల్లో కేకలు.
రౌత్ ఖాన్ బుల్
గౌరీ విమానిత
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా. ఆరవ జత వారు బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏడు ఏడు రెడీగా ఉండాలా? ఆహా బాహుబలి! జనాలు గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతా మరి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సింహ నరసింహ లయను లయన్ నరసింహ కేక పులి బొన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగుతే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. కేకలు కేరింతలు. మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బో పుష్ప పుష్పరాజ్. కేకలు కేరింతలు నాలుగు నిమిషాలు. మీకు సమయం మూడు నిమిషాలు ఉన్నది.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగితే కట్టలు రెండు కట్టలు పిన్ను కట్టలు. ముత్యాల రామగోవిందరెడ్డి గారు deputy chairman, Z P chairman, Y S R Kadapa జిల్లా. కట్ట కట్ట. కానీ వెనకలున్నాడు బుస్తలు కొడతా అంటాడు. ఆ వేట మొదలైంది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళ దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషాలు ఉన్నది. ఆ సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ఆ సమయం ఒక్క నిమిషం ఉన్నది. నూట నలభై ఆరు అడుగులు లాగితే రెండో స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళము లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా. ముప్పై సెకండ్లు, ఇరవై, పది సెకండ్లు. సమయం పూర్తయినది.